పట్టాభిషేకం అలాగా మిస్ అవ్వడానికి, ఇలా కావడానికి దైవ నిర్ణయముగా భావిస్తారు. అలా రామచంద్రమూర్తి ఆ సింహాసనం అందుకని సత్య పరాక్రమ, సత్యేన లోకాన్ జయతి, మూడు లోకములను జయించి త్రిలోకాధిపత్యాన్ని సంపాదించిన రామచంద్ర ప్రభువుకి పట్టాభిషేకాన్ని చేయడం కోసమని ఆ రథంలో అక్కడి నుంచి నంది గ్రామం దగ్గర నుంచి అయోధ్య దాకా ఈ తిరువీధి సాగాలి. ఆ తిరువీధి సాగేటట్లుగా రామచంద్ర ప్రభు ఆ సింహాస ముందుగా పాదుకలు, ఆ పాదుకలలో ఆదిశేషుణ్ణి ఆవాహన చేస్తారు. భగవంతుడు ఎప్పుడైనా సరే తాను నడవాలి అంటే శేషుడే పాదుకలుగా మారిపోతాడు. నివాస శయ్య ఆసన పాదుక అంటారు. పాదుకా రూపంలో ఆదిశేషుడు లక్ష్మణ లక్ష్మణస్వామి అనుకోండి, ఆదిశేషుడే రామచంద్రమూర్తికి శ్రీపాదుకల వలె ప్రకాశిస్తున్నారు. ఆ పాదుకలను సమర్పిస్తున్నారు. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. పాదుకే సమర్పయామి. ఓం త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యః తతో ధర్మాణి ధారయన్ను.
ఓం ప్రతిష్ఠేస్తో దేవతానాం
తర్వాత రాజదండాన్ని సమర్పిస్తారు.
ఆంధ్రవర్ధేతరాం
రాజముద్రికాం సమర్పయామి. ఆభ్యాం సరస్వత్యై భేషజ్యేన వీర్యాయాన్నాద్యాయాభిషించామి. దేవస్య త్వా సవితుః ప్రసవే.
ఇంద్రస్యేంద్రియేణ శ్రియైస సేవనాయాభిషించామి. అర్యమణం బృహస్పతిమింద్రం దానాయ చోదయ. వాచం విష్ణుగుం సరస్వతీగుం సవితారం చ వాజినం సోమగుం రాజానం వరుణభగ్నిమన్వారభామహే. ఆదిత్యాను విష్ణుగుం సూర్యం బ్రహ్మాణం చ బృ
అఖిల శాంత సామే శాంత శుగం సమయతు అంతరిక్షగం శాంతం తద్వాయునా శాంతం తన్మే శాంతగం సుజుగం సమయతు ద్యౌ శాంతసురస్య సుజం సమయతు పృథివీ శాంతిరంతరిక్షగం శాంతిర్ ద్యౌ శాంతిర్దిశ శాంతిర్ ద్రవా శాంతిరగ్ని శాంతిర్వాయు శాంతిరాదిత్య శాంతి చంద్రమా శాంతి నక్షత్రాణి శాంతి రాపశాంతి రోషధయ శాంతి వనస్పతయ శాంతి గౌ శాంతిరజా శాంతి విశ్వశాంతి పురుష శాంతి బ్రహ్మ శాంతి బ్రాహ్మణ శాంతి శాంతిరేవ శాంతి శాంతిరేవ శాంతి అస్తు శాంతి అయాగం శాంత్యా సర్వశాంత్యా మహ్యం ద్విపదే చతుర్
ధ్రువాత్యోం గట్టి మేడం.
బాబు గట్టి మీద రాజా వరుణో.
వరుణ ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రహ్మ అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువా సర్వదాయ మే ధ్రువో రాజావయం
అయం చ బ్రహ్మణస్పతి ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాః రాజా ఇమైవ హి దివా వ్యతిష్టాః పర్వతైవ విచాచరిః ఇంద్ర ఇవేవ ధ్రువతిష్ఠా రాష్ట్రముధారయ అభిదిష్టప్రదన్యతః అదరే
యః రాష్ట్రముధారయ అవిదష్టప్రదన్యతః అదరే సందధ
జై శ్రీరామ్.
ఇప్పుడు ప్రధానమైనటువంటి మకుటాన్ని సమర్పిస్తున్నారు. అంతా కరతాళ ధ్వనులతో ఈ కార్యక్రమంలో పాల్గొండి. ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే
రాజాయ ప్రదయ సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే తమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
నమో భయం శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామేశ్వరో కుబేర
హిరణ్యపాత్రం మదా పూర్ణం దదాతి అర్హవ్యాధామేతే ఏకదా బ్రహ్మణముపహరతే ఏకదేవ యజమాన ఆయుస్తేజో దదాతి.
ఏకధా బ్రహ్మణ ఉపహరతి ఏకధైవ యజమానాయు తేజో దదాతి.
పట్టాభిషేక ముహూర్త శుభముహూర్త అస్తు. ఓం.
రాఘవోత్సవే సహస్రశతమత్వానాం ధేనూనాం చ గవాం తథా దదౌ శతం వృషాం పూర్వం ద్విజేభ్యో మనుజరిషభః త్రింశత్కోటి హిరణ్యస్య బ్రాహ్మణేభ్యో దదౌ పునః నానాభరణపత్రాణి మహార్హాణి చ రాఘవ అత్కరత్వ ప్రతీకాసాం కాంచనీం మణి విగ్రహం
ప్రాయచ్ఛన్నము.
గ్రీవాయ సజం దివ్యాన్ ప్రాయచ్చన్మనుజరిషభః వైడూర్యమణిచిత్రే చ వజ్రరత్న విభూషితే వాలిపుత్రాయ దుతిమాన్ అంగదశోకశ్చ రామే రాజ్యౌ ప్రశాసతి.
రామచంద్రమూర్తి విభీషణుడు కూడా బహుమతిని ప్రసాదించిన తర్వాత ఎంత అద్భుతంగా రాజ్యాన్ని పరిపాలించాడో క్లుప్తంగా చెప్పారు వాల్మీకి. ఐదారు శ్లోకాల్లో రామరాజ్యం అయిపోయిందా అనిపిస్తుంది, కానీ అందులో ఉండే ప్రతి పదము వ్యాఖ్యా సాపేక్షమై చాలా కాలం చెప్పుకునేటట్లుగా ఉంటాయి. రాముని యొక్క రాజ్యంలో దొంగతనాలు లేవు. దొంగతనాన్ని దొంగతనమే దొంగతనం చేసింది అన్నాడు ఒక ఆయన. తమాషాగా లేదా? తస్కరతను తస్కరించింది ఆ తస్కరతే. దొంగతనానికి దొంగతనం చేయడం అలవాటు కాబట్టి దొంగతనం అనే మాటనే లే ఆ లోకంలో లేకుండా మీ ఇద్దరం కాదయ్యా, వైకుంఠంలో విష్ణుమూర్తి కూడా విశ్వక్సేనాత్ తథా విష్ణు. విశ్వక్సేనుడి వల్ల విష్ణుమూర్తి రామకథను వింటూ రామరామ అంటున్నారంటే అది వాల్మీకి చెప్పిన మాట. రామభూతం జగదభూతు, జగత్తు మొత్తం రామమయమైంది అంటే బ్రహ్మదేవుడి దగ్గర నుంచి ఈ లోకంలో ఉండే వాళ్ళందరికీ కూడా రాముని కథే ఆదర్శమైంది, రాముని యొక్క రూపమే ఆరాధ్యమైంది, రామనామమే మంత్రమైంది, రామరాజ్యమే అపేక్షితమైంది అని వాల్మీకి అద్భుతంగా ఈ ఘట్టాన్ని ముగిస్తున్నారు. రామరాజ్యంలో.